ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ నిరంతరం యజ్ఞంలా పనిచేస్తున్న సాక్షి ఛానల్ పై అక్రమ కేసులు పెట్టి ప్రభుత్వం కుట్ర చేస్తోంది. ఈ నేపథ్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద జర్నలిస్టుల సంఘం నాయకుల ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. ప్రముఖులు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సాక్షి దినపత్రికపై కక్ష సాధింపు మానుకోవాలని, పత్రికా స్వేచ్ఛను కాపాడాలని డిమాండ్ చేశారు. ప్రజల పక్షాన వార్తలు రాస్తున్న పత్రికతో పాటు ఎడిటర్, జర్నలిస్టులపై అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యంలో నాలుగవ పిల్లర్లా పనిచేస్తున్న జర్నలిస్టులపై దారుణంగా అక్రమ కేసులు బనాయించడం దారుణమంటూ పలువురు మండిపడ్డారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రావుల వలస రామచంద్రరావు, గంట్ల శ్రీనుబాబు, బంగారు అశోక్ కుమార్, వర్మ, రవి, శ్రీకాంత్, సాక్షి ప్రతినిధులు నాయుడు, అనిల్, రాఘవేందర్ రెడ్డి, రాము నాయుడు, అనేష్, యాసిన్, ప్రసాద్, సురేష్, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. ఎత్తివేయాలి అక్రమ కేసులు వెంటనే. ఎత్తివేయాలి అక్రమ కేసులు వెంటనే. పత్రికా స్వేచ్ఛపై దాడులు ఆపాలి. పత్రికా స్వేచ్ఛపై దాడులు ఆపాలి. పత్రికా స్వేచ్ఛపై దాడులు ఆపాలి.
సాక్షి పత్రికపై దాడులు ఆపాలి. సాక్షి రిపోర్టర్లపై దాడి కేసులు ఎత్తివేయాలి. జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించడం కోసం కమిటీలు వేయాలి. రక్షణ కల్పించడం కోసం దాడుల నివారణ కమిటీలు వేయాలి. కాపాడుకుందాం పత్రికా స్వేచ్ఛ కోసం, కాపాడుకుందాం పత్రికా స్వేచ్ఛను.
ఐక్యత. వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. పత్రికా స్వేచ్ఛను కాపాడుకుందాం. పత్రికా స్వేచ్ఛను కాపాడుకుందాం. పత్రికా స్వేచ్ఛను.